చూడొచ్చు మీకు ఎలా అతుక్కుపోయి ఉన్నాయి అనేది మీరు క్లియర్గా గమనిస్తే క్లియర్గా తెలుస్తుంది. సో ఒకసారి చూడండి. సో అతుక్కుపోయినాయి అనమాట, దానికి అలానే అతుక్కొని అలానే ఉన్నాయి. సో పచ్చదోమ నల్లి ఎక్కువగా ఉండడం వల్ల ఎరుపుగా రావడం జరుగుతుంది మొక్క మొత్తం కూడా. హాయ్ అండి, నమస్తే అండి కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి జూన్ 7, 2025. సో మనం పత్తి పెట్టి 40 రోజులు అవుతుంది. సో ఇప్పుడు నేను రెండవ స్ప్రే అయితే చేయడం జరుగుతుంది. సో మొదటి స్ప్రే ఏం చేయాలనేది ఒక ఐడియా ఇచ్చాను. అదే మోనోక్రోటోఫాస్ 200 ml ఒక ఎకరానికి, సాఫ్ అనేది 200 గ్రాములు, కేజీ 3.19 ఎకరానికి, దాంట్లో కాన్ఫిడార్ అనేది 80 నుంచి 100 ml తక్కువ కంపెనీ అయినా తీసుకొని స్ప్రే చేయమని చెప్పాను. సో అప్పుడు మనం చాలా చిన్న మొక్కలుగా ఉన్న దశలో అయితే కనుక మనం స్ప్రే చేసినప్పుడు ఇప్పటి వరకు కూడా ఎలాంటి స్ప్రే అయితే కనుక చేయలేదు. ఓన్లీ కూడా 500 రూపాయల స్ప్రేయింగ్ మాత్రమే నేను చెప్పడం జరిగింది. సో మళ్ళీ కూడా పత్తిలో 5 స్ప్రేయింగ్లతో చాలా వరకు కూడా మీకు కాప్ సెట్ చేసే విధంగా ఒక 5 స్ప్రేలు తక్కువ బడ్జెట్లో అయితే కనుక మీకు చెప్పి, సో నా వంతు సాయం అయితే కనుక ఖచ్చితంగా మన వీడియోస్ ద్వారా అందించడం అయితే జరుగుతుంది. సో ఈ 40 రోజుల వ్యవధిలో సో ఈ మొక్కలు అయితే కనుక ఇలా ఉండడం జరిగింది. సో ఇలా ఉన్నప్పుడు మనకి గమనిస్తే మొక్కలు మనకి సో నలుపుగా ఉన్నాయి. సో నలుపుగా ఉండడానికి కారణం మనం భూ కమాండర్ అనేది ఎకరానికి 5 కిలోల చొప్పున డిఏపిలో కలిపి చల్లుకోవడం జరిగింది. ఒక అరకట్ట యూరియా, డిఏపి వచ్చేసరికి కట్ట 5 కేజీల చొప్పున భూ కమాండర్ కలిపినప్పుడు దాదాపు ఎక్కువ రోజులు ఇది మొక్క అనేది స్ట్రెయిన్ అవ్వకుండా ఎక్కువగా నలుపుకు మెయింటైన్ అవ్వడానికి అయితే కనుక ఈ భూ కమాండర్ అనేది బాగా పనిచేయడం జరుగుతుంది. సో
ఆర్కా అగ్రిటెక్ వారి భూ కమాండర్ గ్రాన్యూల్ గుళికలు
ఇది భూమిలోపల పోషక విలువలను పెంచి నేల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది.
అలాగే మొక్క యొక్క వేరు వ్యవస్థని లోతుగా దృఢంగా అభివృద్ధి చేసి భూమిలోని పోషకాలను, నీటిని గ్రహించే సామర్థ్యాన్ని పెంచుతుంది.
ఈ భూ కమాండర్లు హ్యూమిక్ ఆమ్లాలు, సముద్రపు పాచి, మొక్కకు కావలసిన అన్ని రకాల పోషకాలు ఉండడం వల్ల మొక్కలు కఠిన వాతావరణ పరిస్థితులను తట్టుకుని ఎర్ర తెగుళ్ల నుండి కాపాడి పంట ఆరోగ్యంగా పెరిగి దిగుబడి పెంచడానికి సహకరిస్తుంది.
భూ కమాండర్ని కలపడం, చల్లడం కూడా చాలా సులభం. ఎన్నిసార్లైనా చల్లవచ్చు.
ఒక ఎకరాకి 5 కేజీలు చల్లి చూడండి. ఫలితాలను స్వయంగా మీరే గమనించండి.
ఆర్కా అగ్రిటెక్ వారి భూ కమాండర్ గ్రాన్యూల్ గుళికలు. ఇది అన్ని రకాల పంటలకు, నేలలకు పనిచేస్తుంది.
రైతులు బలం మందులు తగ్గించి భూ కమాండర్ని వాడడం వల్ల భూమికి బలం, మొక్కకు బలమైన వేరు వ్యవస్థ, రైతుకి అధిక దిగుబడి.
కావలసిన వారు ఇప్పుడే సంప్రదించండి. Phone number 9059196652.
So అందుకని ఇప్పటికీ కూడా మన చేను అయితే కనుక ఎలాంటి ఎరుపుడాలు సో లేదనమాట, సమానంగా ఉంది. ఒక చివరి నుంచి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కూడా ప్రతిసారి ఏది చూసినా కానీ సమానంగా ఉండడం అయితే కనుక జరిగింది. కానీ ఇప్పుడు నాకు వచ్చిన సమస్య ఏంటి అంటే ఎక్కువగా నల్లి అనేది ఎక్కువగా తగలడం వల్ల పచ్చదోమ కూడా తగులుతుంది. సో దీనివల్ల ఆకులు అనేది కిందకి ముడుచుకుపోవడం జరుగుతుంది. నల్లి కూడా మీకు ఒకసారి ఇప్పుడు నేను తీసాను, రికార్డ్ చేశాను, అది కూడా మీకు యాడ్ చేస్తాను. నల్లి అనేది సక్కింగ్ చేయడం వల్ల మనకి ఆకు వెనకబాల రెడ్డిష్గా రావడం అయితే కనుక జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ 40 రోజుల వ్యవధి అనేది ప్రతి పత్తి రైతుకి ఖచ్చితంగా కూడా చాలా కీలకమైన దశ అని చెప్పుకోవచ్చు. ఈ టైంలో కనుక ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకపోయినా సో మొక్క అనేది ఇక్కడే ఆగిపోవడం కానీ, లేదంటే కనుక సగం తన పెరుగుదలని ఖచ్చితంగా కూడా ఆపుకొని మళ్ళీ కూడా అంత దశలోకి వచ్చేసరికి ఆగిపోవడం జరుగుతుంది. అలా కాకుండా మొక్క అంతా కూడా హెల్తీగా ఉండి ఒక 20 రోజుల వరకు కూడా కాపాడగలిగితే, సో అలాంటి మందుని కనుక మనం స్ప్రే చేయగలిగితే ఖచ్చితంగా కూడా రైతు అనేది ఒక అడుగు ముందుకు వేయడం జరుగుతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఎక్కువగా మనకి గనక గమనిస్తే గనక సో ఎక్కువగా తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి, నల్లిని కంట్రోల్ చేసి దాంతోపాటు విపరీతంగా సైడ్ బ్రాంచెస్ రావాలంటే ఖచ్చితంగా కూడా గత సంవత్సరం నేను చెప్పాను, స్ట్రైకర్ అనేది చేసిన ప్రతి ఒక్క రైతు కూడా ఒకటికి 2 సార్లు అంటే మళ్ళీ కూడా అదే కొడతా అన్నా అని చెప్పి ఏది కొట్టినా అంత రిజల్ట్ కనపడలేదని చెప్పి స్ట్రైకర్ అనేది స్ప్రే చేయడం జరిగింది. సో అదే స్ట్రైకరు నేను గత సంవత్సరం చేసినప్పుడు దాని రిజల్ట్, దాని పనితనం అనేది చూపించడం జరుగుతుంది. సో మళ్ళీ కూడా నేను ఈరోజు స్ట్రైకర్ అనేది స్ప్రే చేయడం జరుగుతుంది, ఒకసారి గమనించుకోవచ్చు. సో స్ట్రైకర్ అనేది మీకు ఈ రకంగా ఉండడం అయితే కనుక జరుగుతుంది. సో స్ట్రైకర్ ఒకసారి గమనిస్తే సో ఒకసారి సో ఇది ఈ స్ట్రైకర్ అనేది ఒక ఎకరానికి 250 ml చొప్పున కనుక ఒక ఎకరానికి కొట్టగలిగితే సో సైడ్ బ్రాంచెస్ అనేది అధికంగా రావడం జరుగుతుంది. నల్లిని, త్రిప్స్ని, దాంతోపాటు ఎక్కువ రోజుల పనితనం అంటే 15 రోజుల నుంచి 20 రోజుల వరకు కూడా మన పత్తి చేను అనేది దీని పనితనాన్ని మీకు మీ కళ్ళకి కట్టినట్టు కనిపించడం జరుగుతుంది. సైడ్ బ్రాంచెస్ కూడా చాలా కీలకం అనమాట. సో ఈ దశలో స్ట్రైకర్ అనేది కనుక పడినట్లయితే సైడ్ బ్రాంచెస్ బాగా ఓపెన్ అయ్యి ఒక బుట్టలాగా ఆకారంలో మనకి ఈ దరి నుంచి ఆ దరికి సమానంగా ఒక బుట్టలాగా మనకి అన్ని సైడ్ బ్రాంచెస్ బాగా ఓపెన్ అయ్యి మంచి రిజల్ట్ అయితే కనుక ఈ స్ట్రైకర్ అయితే కనుక చూపించడం అయితే కనుక జరుగుతుంది.
నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఏం పేరు మీ పేరు?
వీరేంద్ర.
వీరేంద్ర. ఏ ఊరు మీది?
కలవట్ల.
కలగొట్ల, ఎమ్మిగనూరు మండలం.
ఎమ్మిగనూరు మండలం.
ఏం భూ కమాండర్ వాడినారా మీ పొలంకి?
భూకమాండరు, స్ట్రైకరు అన్న.
భూ కమాండర్, స్ట్రైకర్ వాడినారా? ఎన్ని రోజులు అయింది స్ట్రైకర్ కొట్టి మనది?
ఒక 10 డేస్ పైన ఉంటుంది.
10 రోజులు అయిందా? ఎట్లా వచ్చిందన్న రిజల్ట్?
బాగుంది అన్న.
బాగుందా? ఎట్లా డిఫరెంట్ ఏమనిపించింది నీకు దీంట్లో? ఇది మన స్ట్రైకర్ వాడినారు కదా, డిఫరెంట్ ఏమొచ్చింది, ఏం కనిపించింది?
సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి, కొమ్మలు బాగా వచ్చినాయి.
సైడ్ బ్రాంచెస్ కొమ్మలు బాగా వచ్చినాయా? ఇంకా మామూలు దోమ కానీ?
జీడ దోమ మొత్తం పోయింది.
జీడ దోమ మొత్తం పోయిందా? 10 రోజులు అయిందా కొట్టి?
బాగా పని 10 రోజులు అయింది.
మీకైతే సైడ్ కొమ్మలు మీరు దీన్ని గమనించినారా కొట్టక ముందు, కొట్టిన తర్వాత?
కొట్టక ముందు ఇవన్నీ లేవు, సైడ్ బ్రాంచెస్ లేవు.
ఇవన్నీ లేవు.
కొట్టిన తర్వాత బాగా వచ్చినాయి.
కొట్టిన తర్వాత బాగా వచ్చింది. భూ కమాండర్ కూడా వాడినారా మన భూ కమాండర్?
వాడినాము.
బాగా వచ్చిందా మన రిజల్ట్ అయితే?
బాగుంది.
మళ్ళీ వేరే రైతులు వాడుకోవచ్చు అన్న దీన్ని?
వాడుకోవచ్చు అన్న, బాగుంది.
రైట్, ఓకేనా.
సో ప్రతి ఒక్క రైతు కూడా సో మీరు కొంత మేర దృష్టి పెట్టండి. సో ఈ స్ట్రైకర్ అనేది మీకు ఎక్కడ దొరుకుతుంది, అవైలబిలిటీ అనేది ఖచ్చితంగా సో వేరేవి కొట్టే వాటికంటే కూడా ఇది ఒక 800 రూపాయల్లోనే మీకు 15 నుంచి 20 రోజులు అసలు మీరు ఎలాంటి స్ప్రే చేయాల్సిన అవసరం ఉండదు. 100-200% 20 రోజుల వరకు కూడా మీ పత్తి మొక్కని కాపాడడం జరుగుతుంది. ఎలాంటి నల్లి కానీ, పిండి నల్లి కానీ, సో పేను బంక కానీ, త్రిప్స్ కానీ, సో ఎలాంటివి ఉన్నా కానీ మీకు ఎక్కువ రోజులు పనితనం ఏదన్నా చూపిస్తుంది అనుకుంటే ఖచ్చితంగా నాకు తెలిసిన మందు ఏదన్నా ఉంది అంటే అదే పత్తిలో స్ట్రైకర్. సో ఈ స్ట్రైకర్ని కనుక ఒక్కసారి స్ప్రే చేయండి, ఖచ్చితంగా కూడా బెటర్ రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు నేనైతే కనుక స్ప్రే చేసి చూపించడం జరుగుతుంది. సో ఇది ఎలాంటి పనితనం అనేది ఉంటుంది అనేది కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఆల్రెడీ ఒక వీడియో ఒక రైతు అయితే పెట్టడం జరిగింది. సో ఎమ్మిగనూరు ఏరియాలో స్ట్రైకర్ స్ప్రే చేసిన తర్వాత, భూ కమాండర్ వేసిన తర్వాత పత్తి చేను ఎలా ఉందన్నది కూడా మీకు ఈ వీడియో ద్వారా చూపించడం అయితే కనుక జరుగుతుంది. సో నేను ఒక 5 స్ప్రేలతో మ్యాక్సిమం మంచి దిగుబడి దిశగా మీ తోటని కొనసాగించాలి, మీ పత్తి చేనుని అనుకుంటే కనుక ఖచ్చితంగా కూడా వీడియోలు ఫాలో అవ్వండి. ఫస్ట్ స్ప్రే చెప్పాను. సో రెండో స్ప్రే అనేది స్ట్రైకర్ చెప్పడం జరుగుతుంది. మళ్ళీ 3, 4, 5 కూడా నేను మీకు ఎర్ర గులాబీ రంగు పురుగుని ఎలా కంట్రోల్ చేసుకోవాలి తక్కువ బడ్జెట్లో మ్యాక్సిమం 800 రూపాయలు స్ప్రేయింగ్ అనేది దాటకుండా, గత స్ప్రే 550 రూపాయల్లో చెప్పాను. సో ఇప్పుడు 800 రూపాయల స్ప్రేయింగ్ అయితే చెప్పడం అయితే జరిగింది. సో యావరేజ్న 5 8 వేసుకున్న 4000 రూపాయల స్ప్రేయింగ్ ఖర్చుతో కంప్లీట్గా 10 క్వింటాల నుంచి 15 క్వింటాలు దిగుబడి వచ్చే దిశగా మీకైతే కనుక మన నుంచి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే కనుక మీ పత్తి చేలోకి అయితే కనుక ఇన్ఫర్మేషన్ అయితే అందించడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఈ టైంలో ఎక్కువగా సైడ్ బ్రాంచెస్ అనేది చాలా కీలకం అనమాట. సో ఎప్పుడు కూడా మనం ఇప్పుడు ఈ మధ్య సో మిరపలో ఎప్పుడైతే నేను చెప్పుకుంటూ వచ్చానో ఆ టైం నుంచి కొంతమేర కొంతమందికి అవగాహన వస్తుంది. కానీ నేను చెప్పే వరకు కూడా ఎవరు కూడా సరైన అవగాహన ఇన్ఫర్మేషన్ అయితే కనుక గైడ్ లైన్స్ అయితే రైతులకి ఇవ్వలేదనే చెప్పుకోవచ్చు. సో ఇదండి ఓవరాల్గా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో స్ట్రైకర్ అనేది ఒక 250 ml కనుక మీరు స్ప్రే చేయగలిగితే మీకు 200% మీకు పనితనాన్ని అయితే మీరు మీ కళ్ళల్లోకి పత్తి చేను అయిపోయే వరకు కూడా సో ఏముందన్నా కొడితే ఆ రిజల్ట్ ఎలా ఉందనేది ఆ ఇయర్ మొత్తం మళ్ళీ కూడా నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ మీరు వేరే మందు తెచ్చి కొట్టరు. సో స్ట్రైకర్ మాత్రమే కొడతారు. సో అది సో దీనికి ఉన్న పనితనం. సో ఎందుకంటే ఇంత గట్టిగా చెప్పడానికి కారణం ఏంటంటే నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ చూశాను. సో ఈ టైంలో కనుక స్ప్రే చేస్తే మళ్ళీ కూడా అసలు కొడదామన్న ఆలోచన, మళ్ళీ మందు కొడదామా ఏముంది బాగానే ఉంది కదా అని ఎక్కువ రోజులుగా కనిపించడం అయితే జరిగింది. సో ఇదండి ఓవరాల్గా. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ ముందుకు రావాలంటే ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో జై జవాన్, జై కిసాన్.
రైతన్నలారా, పత్తి పంటలో తెల్లదోమ, పచ్చదోమ, పిండినల్లి, పేనుబంక వంటి చీడపీడల నివారణకు వాడండి ఆర్కా అగ్రిటెక్ వారి స్ట్రైకర్.
స్ట్రైకర్ చీడ పురుగులను నివారించడం మాత్రమే కాదు, మొక్క ఆరోగ్యంగా బలంగా పెరగడానికి, పక్క కొమ్మలు అధికంగా రావడానికి సహాయపడుతుంది.
స్ట్రైకర్ ని ఒక్కసారి స్ప్రే చేసి చూడండి. 15 రోజుల వరకు మీ పంటకు రక్షణగా ఉంటుంది.
మరెందుకు ఆలస్యం, ఈ రోజే ప్రయత్నించండి. స్ట్రైకర్ ని కలపండి, స్ప్రే చేయండి, ఫలితం చూడండి.
బలమైన చెట్టు, ఆరోగ్యకరమైన ఆకులు, ఎక్కువ దిగుబడి కొరకు ఆర్కా అగ్రిటెక్ వారి స్ట్రైకర్.
ఆర్డర్ కొరకు ఇప్పుడే కాల్ చేయండి. Phone number 9059196652.